పెద్దగంటే ఏరియాలో దళితుల భూములపై వేసిన అరవై ఐదు వార్డు కార్పొరేట్ పేబులు వాళ్ళ బాంబరి కాంట్రాక్టర్ నాయుడు గారు గతంలో ఎస్సీలకి భూములు కేటాయించారు పది పది ఎకరాల ఆ భూమిని తిట్టుకో ఇల్లు కట్టి ఎకరా భూమిని కేటాయించిన భూమిని ఈ రోజు రాత్రి రాత్రి పాకలు వేసి వాళ్ళ నిర్మాణాన్ని ఆక్రమించి మన దళితుల మీద ఇంత కచ్చగా ఈ ప్రజాప్రతినిధిని ప్రజలకు సాయం చేయవలసింది పోయి అక్రమాలని ఇదో చెప్తున్నాను ఈ రోజు దళితుల సమావేశం ఏర్పాటు చేసి ఈ రాష్ట్రం ఈ జిల్లా మొత్తం దళిత నాయకులందరూ ఈ ప్రాంతానికి వచ్చేటట్టు ఇది నిర్ణయం తీసుకుంటా సాయంత్రం అన్ని సవాళ్ళను పిలిపించి ఒక ఏకతాగా తీసుకొచ్చి ఇది ఉద్యమ రూపంగా ఇది నేను ముందుకు తీసుకెళ్తానని గతంలో పల్లా శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఆయన ఆధ్వర్యంలో మాకు ప్రవేమే కలెక్టర్ గారు ఉండేటప్పుడు మాకు కేటాయించిన ఎకరా భూమిని ఈ రోజు అన్ని కాంతాలు చేసి భూ చేసి ఇలాంటి ఇంకా ముందుకు ఎస్ఈఓని దళితులు భూముల మీద కన్నేసారా మీరు అక్రమంగా సంపాదించిన సంపాదన మీరు అక్రమంగా ఏ భూములు ఉన్నాయో మీరు ఏంటి కబ్జాలు చేశారో అవన్నీ బయటకు వస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ రోజు సాయంత్రం దళిత సంఘాల నాయకులతో మీ యొక్క సమావేశం ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ ప్రస్తుతం వారు దీన్ని మీరు ఏ విధమైన ఖండించాము ఆ రోజు ఎంఆర్ఏకి ఇచ్చాము ఎమ్మెల్యేకి ఇచ్చాము ఆ రోజు కంప్లైంట్లు కూడా పెట్టావు గతంలో ఒకటి కట్టడం జరిగింది ఈ రోజు రాత్రి రాత్రి కట్టడం ఇది అన్నయ్య అని ఖండిస్తూ గారికి కబడ్డారు అని చెప్తూ ఎందుకంటే ఇలాంటి కబ్జాలు మీరు ఎన్ని చేశారో మాకు అన్నీ తెలుసు అలా అన్నీ బయటకు వస్తాయని ఈ సభాముఖంగా తెలియజేస్తూ మా దళిత సంఘాలని పిలుపునిస్తాం dan nang session tong lagi ha hello na lang